హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 11వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి ఈరోజు కూడా లక్ష పైన, అంతే 1,05,000 1,03,000 రాసి ఉన్నారు బోర్డర్ మీద. 1,10,000 అంటున్నారు. ఎందుకంటే 7 వరకు వస్తుంది కదా, 7-8 వరకు వస్తుంది సరుకు. అది 5:30కే రాసేది బోర్డు. నిన్న ఉదయం 5:30 నుంచి ఇవాళ ఉదయం 5:30 వరకు 1,03,000 20 బస్తాలు రాశారు బోర్డర్ మీద. 1,10,000. ఇంకా బయట గోడాలంటే కూడా దిగుతున్నాయి. ఇవన్నీ కలిపి 1,50,000 వరకు ఉంటాయి. ఇవాళ కూడా స్టాకులతో కలిపితే 2 లక్షలు ఉంటాయండి. స్టాకులు కూడా బాగున్నాయి, అయినా సేల్స్ కూడా బాగానే జరిగింది. ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మార్కెట్ స్టడీ మార్కెట్, కాకపోతే సేల్స్ కొద్ది స్లోగా ఉంది. సేల్స్ అంటే ఇది కొనేవాళ్ళు తక్కువగా, అంతగా అడగట్లా పెద్దగా. నిన్న మరీ ఎక్కువగా అడిగి ఉన్నారు. తేజాలు అయితే టాప్గా 137, 138 రూపాయల దాకా జరుగుతున్నాయి. నిన్న 14,000 కూడా చెప్పారు. మచ్చుకెళ్ళేసరికి మళ్ళీ 2 రూపాయలు తగ్గి 138కి అయిందని చెప్పారు చాలామంది అడిగితే తేజ. నెక్స్ట్ మిగతావి 341 డీలక్స్ 14, 14.5, నెంబర్ 5 డీలక్స్ 13, ఇలాగ జరుగుతున్నాయి కొన్ని కొన్ని రకాలు కౌంటర్ సేల్కి. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి అయితే బాగా స్లోగా ఉంది, వాటిని అడిగేవాళ్ళు లేరు. కొన్ని కొన్ని రకాలు అయితే ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది పూర్తి డీటెయిల్స్, మీడియాలు, మీడియం బెస్ట్లు, తాలు అన్నీ వివరంగా చెప్తాను. మీలో ఎవరు లాస్ట్ దాకా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన నోరు తిరగలేదు, చదువు లేదు కదా, అందుకే సబ్స్క్రైబ్ అని మాట రాదు ఏమనుకోవద్దు. ఓకే, సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. ముందుగా మన మార్కెట్ విషయానికి ఈ రోజు వచ్చానికి డీడీలు చూసా. డీడీలు ఎక్కడ చూసినా 10,000 నుంచి 11,000, 11,500, 12,000 దాకా వేస్తున్నారండి. మీడియాలు, మీడియం బెస్ట్లు 12,500 వేస్తున్నారు. డీలక్స్ 13 వేస్తున్నారు. డీలక్స్ వాటిలో నెమ్ములు వస్తే 11, 11.5 వేస్తున్నారు నెమ్ములుంటే. మీడియాలో నెమ్ములు ఉంటే మాత్రం 100 రూపాయలు లోపే వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లో నెమ్ములు ఉంటే 100 లోపే జరుగుతున్నాయి. ఏసీ వాటికి డిమాండ్ అయితే లేదు, అడగట్లేదు. మరి అందుకే రేట్ ఇంకా ఒకవేళ అడిగిన అవి కూడా ఎక్కువగా బాగుంటే బెస్ట్లు అయితే 10,000 నుంచి 12,000 లోపు జరుగుతున్నాయి. ఈ 1081 సువర్ణి బ్యాడ్గా ఈ రకాలు 10,000 నుంచి 11, 11.5, బాగుంటే 12,000 వేస్తున్నారు ఎక్కువగా. 273 కుబేరా ఈ రకాలు అడుగుతున్నారు, కానీ ఒకవేళ అవి అడిగినా 11, 11.5 టాప్గా అడుగుతున్నారు. లేదంటే 10,000, 10,500 వేస్తున్నారు. మీడియాలో ఉంటే 10,000 లోపే జరుగుతుంది. వాటిలో నెమ్ములు ఉంటే బెస్ట్లో నెమ్ములు ఉన్నా కానీ 10,000 లోపే మార్కెట్లో జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా. ఆరుమూరు ఎక్కడ చూసినా 100, 105, 100, 105 బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. సూపర్ బెస్ట్లు, డీలక్స్ అది కాదు, సూపర్ బెస్ట్లు. డీలక్స్ రకాలు అంతగా ఎక్కడా లేవు. ఏ క్వాలిటీ అయినా కానీ అంతగా క్వాలిటీలు ఏమి రావట్లా. మెయిన్ విషయానికి వచ్చారు కదా, అంత క్వాలిటీలు ఏమి లేవు. ముందుగా మీరు లాస్ట్ దాకా చూస్తే నాకు లాస్ట్లో కామెంట్ చేయండి, మర్చిపోదు. ఒక విన్నపం ఏంటంటే, మరి చాలామందికి నేనైతే రేటు పెరిగిద్దన్నా దాచుకున్నా నేను చెప్పట్లా, పెరిగిద్ది అంటున్నారు, చెప్పలేమని అంటున్నాను. పెరిగేదైతే గ్యారంటీ లేదు, ఎందుకంటే ఇంకా మార్చిలో సరుకు ఎక్కువ వస్తే ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి కూడా అంటున్నారు చాలామంది. అదొకసారి తెలుసుకోండి, ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి, మార్చిలో సరుకు ఎక్కువ వస్తుంది, మళ్ళీ ఏప్రిల్లో ఏమైనా మారుద్దేమో అన్నట్టుగా అంటున్నారు.
అది ఒకటి మెయిన్ విషయం, ఓకేనా? అది గుర్తుంచుకోండి. 355 బ్యాడ్గా 9,500 నుంచి 10,000, 10,500 దాకా మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే డ్రై క్వాలిటీ నేను చెప్పేది, డీలక్స్ ఉంటే 11,500, ఇంకా బాగుంటే 12,000 వేస్తున్నారు అంతే, అంతకు మించి లేదు. ఆ 12,000 వేసే క్వాలిటీలో నెమ్ములు ఉంటే 10,000, 10,500 జరుగుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అలాగే 5531 ఈ సింజండి బ్యాడ్గా ఈ రకాలు కూడా 9,000 నుంచి 10,000 మీడియాలు వేస్తున్నారు. నెమ్ములున్నా కానీ బెస్ట్ నెమ్ములు ఉన్నా కానీ అదే రేటు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 10,500, బెస్ట్లు ఉంటే 11, డీలక్స్ ఉంటే 11,500, 11,700, అదే 117, 120 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 341 చూసినా ఎక్కడ చూసినా మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి. 10,000, 10,500, 11, 11,500 ఎక్కువ కనబడుతున్నాయండి. బెస్ట్లు అయితే 12,500, 13, 13,500 కూడా వేస్తున్నారు. బాగుంటే డ్రై ఉంటే 13,500 రూపాయలు, 135 రూపాయలు వేసిన కాయలు నెమ్ములు ఉంటే 10,500, 11,000 లోపు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 14 వరకు, 14,500 కూడా చెప్పారు. నేనైతే 14 వరకు చూసినానండి. 14,500 వేస్తున్నారు అంటే మరేమో 14,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. ఏసీ రకాలైతే కాదు, కొత్తవే నేను చెప్పేది. ఏసీ రకాలకైతే డిమాండ్ లేదు, ఎందుకంటే అంత క్వాలిటీ లేవు, మరి రోజు ఏం చెప్తాము. ఓకే, నెక్స్ట్ అలాగే నెంబర్ 5 అండవు ఎండో 5 మిర్చి నేనైతే 13,000 దాకా బెస్ట్లు చూసాను. 13,000 వేసారు, కొద్దిగా తెలపర ఉంది బెస్ట్లో, లేదంటే 13,500, 14 జరిగేది. బాగున్నాయి క్వాలిటీలు ఎక్కువ. అవి కూడా నెమ్ములుంటే 10,000, 11,000 వేస్తున్నారు. వాటిలో మీడియాలు నెమ్ములుంటే 10,000 లోపు జరుగుతున్నాయి. ఓకే, 10,000 నుంచి 11, 12,000 దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 13,000 దాకా బెస్ట్లు, 14 దాకా డీలక్స్ చేస్తున్నారు అవి కూడా మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అదేవిధంగా 26 రకాలు వచ్చేసరికి 10,000 నుంచి 11,000, 11,500, 11,700, 12,000 లోపే. ఎంతైనా 120 లోపే వేస్తున్నారు. 110, 15, 17, 18, 120 రూపాయల దాకా వేస్తున్నారు 26లు. కొత్తవే, ఏసీ రకాలైతే కాదు. ఏసీ వాటికి డిమాండ్ లేదు, ఎవరు అడగట్లా. కొత్త ఆ రేట్లు దొరికినడానికి ఏసీ ఎవరు అడుగుతారు చెప్పండి. అందుకని కొందరు పెడుతున్నారు, కొందరు పెట్టట్లా బేరానికి కూడా మార్కెట్లో. నెక్స్ట్ సార్క్ 1 జీనీ 26 రకాలు వచ్చేసరికి అయితే 10,500, 11,000, 11,500 ఎక్కువ వేస్తున్నారండి. తేజాల సన్నగా ఉంటే డ్రై క్వాలిటీ ఉంటే సార్కులు 12,000 వేస్తున్నారు. ఈ జీనీ 26 గారి 10,500, 11, 11,500 దాకా జరుగుతున్నాయి ఈ రకాలు వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే సపోటా టమోటా మిర్చి వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో వాటికి డిమాండ్ లేదు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, వాటికి డిమాండ్ లేదు. నేను చూస్తున్నాను ఎక్కడైనా కనబడితే వీడియో తీద్దామని, ఎవరు బేరం కూడా పెట్టట్లేదు అన్న. ఓకే, నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు వచ్చేసరికి అయితే 10,000 నుంచి 10,500, 11, 11,500 ఎక్కువ జరుగుతుంది. డేలా బెస్ట్ ఉంటే 12,000 వేస్తున్నారు. ఆ బెస్ట్లో కొద్ది సలదానం ఉంటే మాత్రం 10,500, 11,000 జరుగుతున్నాయి కూడా. అది కూడాను ఏసీ రకాలు కూడా నేను పెట్టాను కదా, అది ఏసీ రకాలు పెట్టారు. ఎందుకంటే కొత్త అంతగా కనబడట్లేదు కాబట్టి ఏసీలు పెట్టారు. అవి 12,000 వేసారు, బాగున్నాయి కాబట్టి. అవి క్లాసిక్ రకాలు 90, 95, 100. అక్కడ 105 రూపాయలు అయితే ఎక్కడ చూడాలి, 90, 95, 100 రూపాయలు చూసాను, 105 వేస్తున్నారు అన్నారు. ఓకే, డీలక్స్ రకాలు ఉంటే వేయచ్చు. అంత డీలక్స్ అయితే మార్కెట్లో ఏ క్వాలిటీలు కూడా కనబడట్లేదు. అవే కాదు తేజాలు కానీ ఏ రకాలుగా అంత సూపర్ డీలక్స్ అయితే కాదు. ఓకే, నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎల్లో మిర్చికి డిమాండ్ ఉంటుంది. ఎల్లో మిర్చి వేస్తున్నారు 17, 18, 19 వేలు దాకా వేస్తున్నారు. కలర్ బాగుంది, వాటిలో మాత్రం మంచిగా ఉంది రేటు. ఇవాళైతే చూడాలి, నేను ఇద్దరిని అడిగాను, అడిగితే వేరే కొట్లో ఉన్నాయన్న 18.5 వేసారు, కొట్లో 17,000 వేసారని చెప్పాడు. ఎక్స్పోర్ట్ ఆయనకి కొందరిని అడుగుతాను నేను. అది మార్కెట్ పరిస్థితి కూడా ఏంటంటే కొందరు అంటున్నారు అన్న మార్చిలో ఇంకా సరుకు ఎక్కువ వస్తుంది, పెరిగేదైతే చెప్పలేము, తగ్గిద్దేమో అన్నట్టుగా కూడా అంటున్నారు. ఏప్రిల్ అంటే ఏప్రిల్ సరుకు తగ్గితే అప్పుడు మళ్ళీ ఇదే మార్కెట్ జరగవచ్చు అన్నట్టుగా కూడా అంటున్నారు. ఓకేనా. నెక్స్ట్ అలాగే 2043 చూసా, కొత్తవి నిమ్మలు ఉన్నాయి, 12,000 వేసారు, 11,500 వేసారు. ఏసీ రకాలు బాగున్నాయి, 12,000 వేసారు. కొత్త మీడియాలు అయితే నెమ్ములు ఉన్నవి 9,000, 10,000 వేశారు. ఏసీ రకాల మీడియాలు బాగున్నవి అయితే 80, 85, 90 వేశారు. ఇట్లాగా 2043 డ్రై క్వాలిటీ ఉంటే 13, 13.5 దాకా జరుగుతున్నాయి కొత్తవి. ఏసీ రకాలు అయితే 12,000 దాకా టాప్గా జరుగుతున్నాయి 2043. నెక్స్ట్ అదేవిధంగా బంగారం వచ్చేసరికి 95, 100, 105, 110 రూపాయల దాకా మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 115, 17, 120 రూపాయలు 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి బంగారం క్వాలిటీ అండి. నెక్స్ట్ సూపర్ 10 చూసా, ఎక్కడ చూసినా 110, 15, 110, 15, 117, 120, ఒక దగ్గర అయితే 125, 127 దాకా చూసాను. అన్ని వీడియోలు తీసాను, ప్రతి ఒక్కటిని అప్లోడ్ చేస్తాను. సూపర్ 10 12,700 టాప్గా వేసారు ఒక చోట మాత్రం. ఎక్కువగా అంత లోపే జరుగుతుంది. ఎక్కడ చూసినా వీడియోలు అన్నీ తీసాను, అప్లోడ్ చేస్తాను. 34 కూడా 95, 100, 105, 110 అండి. ఇంకా బాగుంటే 115, 20 రూపాయల దాకా మార్కెట్ చేస్తున్నారు 34లు. ఏసీ రకాలు కొత్త వాటికి ఏసీ రకాలు అయితే డిమాండ్ లేదు, కొత్తవే అన్నీ కూడా. నెక్స్ట్ అలాగే తాలు విషయానికి వచ్చేసరికి తాలు 6,000 నుంచి 7,000 వేస్తున్నారు. నెమ్ములు ఉంటే తేజ తాలు కొద్దిగా 7,000 నుంచి 75 రూపాయల దాకా మార్కెట్లో డ్రై చేస్తున్నారు. నెక్స్ట్ అలాగే వాటిలో మిక్సింగ్ ఉంటే 8,000 నుంచి 9,000 వేస్తున్నారండి. కొద్దిగా ఎరుపు ఎక్కువ ఉంటే. ఇంకా కలగలుపులు ఉంటే 10,000 వేస్తున్నారు, 105 రూపాయలు వేస్తున్నారు. సీడ్ రకాల తాలు అయితే 4,000 నుంచి 5,000, 5,000 నుంచి 6,000 దాకా కలర్ ఉంటే జరుగుతున్నాయి. 341 అండ్ 34 తాలు కూడా 5,000 నుంచి 6,000 జరుగుతున్నాయి. ఆరుమూరు తాలు 55, 60 రూపాయలు వేస్తున్నారు. ఒక్కొక్క దగ్గర 5,000 కూడా జరుగుతున్నాయి. కలర్ని బట్టి అందులో ఎరుపు ఉండేదాన్ని బట్టి ఆరుమూరు జరుగుతాయి. 26 తాలు కానీ ఇవన్నీ కూడా ఇట్లా వేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా తేజ ఏసీ వాటికి అయితే డిమాండ్ లేదు. కొత్తవి 100 నుంచి 110, 15, ఎక్కువగా 120 రూపాయల దాకా వేస్తున్నారండి. మీడియాలు 115 అండి. 120 నుంచి 120 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 130, 35 అండి. డీలక్స్ ఉంటే 135 నుంచి 37, 38 ఇట్లా 40 రూపాయలు లోపే జరుగుతుంది. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఏసీ వాటికి అయితే అంతగా డిమాండ్ లేదు, వాటిని అడిగేవాళ్ళు. కొత్తవే వస్తున్నాయి కాబట్టి ఆ రేట్లకి అందరు కొత్తవే కొంటున్నారు. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Okay, thank you friends. Okay.